పండుగల నాడు పోటీలు నిర్వహించి అందరినీ ఒకచోట చేర్చడం వలన ఐక్యతాభావం పెంపొంది అందరూ కలిసిమెలిసి ఉంటారని చింతలపల్లి సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి గ్రామంలో వినాయక చవితి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలను ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతపల్లె సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు పాల్గొన్నారు. పంచాయతీకి చెందిన వివిధ గ్రామాల మహిళలు పాల్గొని అందమైన రంగవల్లులను వేశారు. అనంతరం అందమైన రంగవల్లులు వేసిన మహిళలకు సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వినాయక ఆలయ కమిటీ నిర్వాహకులు, సభ్యులు, చింతలపల్లె పంచాయతీలోని వివిధ గ్రామాల మహిళలు, ఇతరులు పాల్గొన్నారు.
ఎమ్మటే పెరిగా కొన్ని.